29 మంది ఎంపీలు, 5 బెర్తులే. కర్ణాటకలో 17 మందిలో 6గురికి ఛాన్స్. కేంద్ర కేబినెట్లో తెలుగు రాష్ట్రాలకు ప్రాధాన్యం అంతంతే. ఆ శాఖలతో తెలంగాణ, ఏపీకి ప్రయోజన శూన్యం. నార్త్ బీజేపీకి హ్యాండ్ ఇస్తే సౌత్ ఇండియా ఊపిరిపోసింది. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు అక్కున చేర్చుకొని కష్టకాలంలో ఎన్డీఏకు ఆక్సిజన్ అందించాయి. మరి కేంద్ర కేబినెట్లో అటు తెలంగాణ, ఇటు ఆంధ్రప్రదేశ్కు సముచిత స్థానం దక్కిందా అనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా సాగుతోంది. తగిన ప్రాధాన్యం దక్కిందంటూ కొందరు చెబుతుంటే మరికొందరేమో పెద్దపీట వేయలేదంటూ పెదవి విరుస్తున్నారు. అబ్కీ చార్ సౌబార్ అనే నినాదంతో బీజేపీ ఈ లోక్సభ ఎన్నికల్లో బరిలోకి దిగింది. 2014లో బీజేపీకి 282, 2019లో 303 స్థానాలు దక్కాయి. అంటే మ్యాజిక్ ఫిగర్ 272ను బీజేపీ ఒంటరిగానే దాటేసింది. ఈ దఫా కూడా సీట్ల సంఖ్య భారీగా పెరుగుతుందని ఆ పార్టీ ముఖ్యులు ఆశించారు. అయోధ్య రామ మందిర నిర్మాణం తమకు భారీగా సీట్లు తెచ్చిపెడుతుందని భావించారు. కానీ ఓటర్లు దిమ్మ తిరిగే తీర్పు ఇచ్చారు. కేవలం 240 సీట్లతోనే సరిపెట్టారు. తప్పనిసరి పరిస్థితుల్లో ప్రభుత్వ ఏర్పాటుకు ఎన్డీఏలోని లౌకికవాద పక్షాలపై ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. ముఖ్యంగా టీడీపీ, జేడీయూ, రాష్ట్రీయ లోక్ దళ్ తదితరాల మద్దతు కీలకంగా మారింది. వాస్తవానికి బీజేపీ నార్త్ ఇండియాపై భారీగా ఆశలు పెట్టుకుంది. గత 10 ఏళ్లలో ఉత్తరాది నేతలకు భారీగా ప్రాధాన్యత ఇచ్చారు. కానీ ఉత్తరప్రదేశ్, రాజస్థాన్, మహారాష్ట్ర తదితర రాష్ట్రాల్లో తామర పువ్వు వాడిపోయింది. ఎన్నో ఆశలు పెట్టుకున్న యూపీలో 80 సీట్లకు 33 చోట్ల విజయం దక్కింది. అయోధ్య రామమందిరం ఉండే ఫైజాబాద్ లో సమాజ్వాదీ పార్టీ గెలవడం గమనార్హం. మహారాష్ట్రలో కేవలం 9 సీట్లతోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఎంతో పట్టు ఉన్న రాజస్థాన్లోనూ 14 స్థానాల్లోనే కమలం వికసించింది. అయితే గతంలో లేని విధంగా సౌత్ ఇండియాలో ఒక తమిళనాడులో మినహా అనుకూల ఫలితాలు రావడంతో బీజేపీకి గౌరవప్రదమైన స్థానాలు దక్కాయి. కర్ణాటకలో 17, తెలంగాణలో 8, ఏపీలో కూటమి 21 చోట్ల విజయం సాధించడంతో పరువు దక్కిందని ఆ పార్టీ నేతలు ఊపిరి పీల్చుకున్నారు. కష్టకాలంలో ఆదుకున్న సౌత్ స్టేట్స్ కి క్యాబినెట్ లో ప్రాధాన్యం తగ్గుతుందని అందరూ భావించారు. 17 స్థానాలు దక్కిన కర్ణాటకకు 6 బెర్తులు దక్కాయి. కానీ 21 స్థానాలు ఇచ్చిన ఏపీకి ఒకరికి క్యాబినెట్, మరో ఇద్దరికి సహాయ మంత్రి పదవులు దక్కాయి. ఇక తెలంగాణ విషయానికి వస్తే ఒకరికి క్యాబినెట్, మరొకరికి సహాయ మంత్రి పదవి దక్కింది. మొత్తం మీద తెలుగు స్టేట్స్ 29 మంది ఎంపీలను అందిస్తే దక్కినవి 2 క్యాబినెట్, మరో 3 సహాయ మంత్రి పదవులు మాత్రమే దక్కడం గమనార్హం. శాఖల కేటాయింపులోనూ తెలుగు రాష్ట్రాలకు పెద్దగా ప్రాధాన్యం దక్కలేదు. సివిల్ ఏవియేషన్ కింజరపు రామ్మోహన్ నాయుడు, బొగ్గు మైనింగ్ కిషన్ రెడ్డితో రెండు రాష్ట్రాలకు వచ్చే ప్రయోజనం ఏం లేదని నిపుణులు విశ్లేషిస్తున్నారు. ఇక సహాయ మంత్రి పదవుల విషయానికొస్తే పేరుకు ప్రోటోకాల్ తప్ప మనకు ఒరిగేది ఏమీ లేదని వివరిస్తున్నారు.